Audio Jungle.
అందుకని ఇప్పుడు ఏంటంటే మీకు ప్రతి నెల సిలిండర్ కొనుక్కుంటారు కదా గ్యాస్. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి నెల మీకు 1000 రూపాయలు పెట్టి కొనుక్కోక్కర్లేదు, ఉచితంగా ఇస్తారు. ప్రతి నెల మీరు రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ కొనుక్కుంటారు కదా, ఆ రేషన్కి బదులు మీ అకౌంట్లోకి, మగవాళ్ళు కాదు మీ ఆడవాళ్ళ అకౌంట్లోకి 2500 చిన్న కుటుంబం ఉంటే, అదే నలుగురుండి పెద్ద కుటుంబం అయితే 3500 మీకే వేసేస్తారు. అది మీరు రేషన్ షాప్కి వెళ్ళి మీకు నచ్చిన బియ్యం, ఉప్పులు, పప్పులు అన్ని తెచ్చుకోవచ్చు. వికలాంగులు ఉంటే వాళ్ళకి 5000 రూపాయలు పెన్షన్లు, మళ్ళీ పిల్లలు ఉంటే హాస్టల్ సదుపాయం అమ్మా ఇన్ని చేస్తారని చెప్పాను. అందుకని ఇప్పుడు ఏంటంటే.
pawan kalyan గారు ఒక సినిమా తీస్తే 100 కోట్ల నుంచి 200 కోట్లు ఆదాయం వచ్చి అవన్నీ మానుకుని ప్రజలను బాగు చేయడం కోసం, ఆంధ్రప్రదేశ్ని బాగు చేయడం కోసం ఆయన వస్తున్నారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.